ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామాలక్ష్మీనాథసమారంభం నాథయామనమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకం. శ్రీమద్గోదాదేవ్యై నమః. అద గోదా చతుశ్లోకి. ఈ స్తోత్రమును శ్రీమద్ శ్రీ భగవద్రామానుజుల దివ్యాజ్ఞను శిరసావహించి శ్రీ వెంకటాద్రిపై వేంచేసిన శ్రీనివాసుని నిత్య కైంకర్యమను తరించిన తిరుమల శ్రీ అనంతాళ్వార్ అను ఆచార్యులు అనుగ్రహించినారు. స్తోత్రం అనుగ్రహింపజేయడంలో శ్రీ రామానుజుల వారి గోదాభిష్ట ప్రపూరకత్వమును, గోదాదేవి యతిరాజ సహోదరుడగుట అను విశేషములు సుస్పష్టముగా అవుతున్నవి. మొదటి శ్లోకం. నిత్యాభూష నిగమ శిరసాం నిస్సమోత్తుంగ వార్తా కాంతో యస్య కచ విలులితైః కామకో మాల్యరత్నైః సూక్త్యా యస్యాః శృతి సుభగయా సుప్రభాతా ధరిత్రి తైషా దేవి సకల జననీం సించతాం మామపాంగైః. పదవి భాగము. నిత్యా భూష నిగమ శిరసాం నిస్సమో నిస్సమోత్తుంగ మోత్తుంగ వార్త కాంత యస్యాః కచ విలులితై కాముకః మాల్యరత్నైః సూక్త్యాః యస్యాః శృతిసుభగయా సుప్రభాత ధరిత్రి సా ఏషా దేవి సకల జననీ సించతాం మాం అపాంగైః. అర్థం. యస్యాః యవతి యొక్క నిస్సమ సాటి యు ఉత్తంగా ఎక్కువ వయస్సు లేని వార్త తిరుప్పావయనందు నిగమ శిరసాం ఉపనిషత్తులకు నిత్య ఎల్లప్పుడూ గల భా భూష అలంకారంగానదో యస్యాహ యవతి యొక్క కచ విలులితై వెంట్రుకలు ధరింపబడటం వలన చిక్కుబడిన మాల్యరత్నై శ్రేష్టమైన పుష్పమాలల చేత కాంత సుందర జామాతయగు శ్రీరంగనాథుడు కాముక ఎక్కువ అనురాగము కలిగి ఉన్నాడో యస్యాహ యవత యొక్క శృతి సుభగయా చెవులు ఇంపైన తిరుప్పావై నాస్యా తిరుమొళి అను సూక్త్యా దివ్య ప్రబంధముల శ్రీ సూక్తి చేత ధరిత్రి భూమి సుప్రభాత మంచి వేకుమజామున గల ఎగుచున్నదో సాటి సకల జన్ని సమస్త లోకములకును తల్లి అయిన ఏష ఈ దేవి ఈ దేవి గోదాదేవి ఆండాళ్ మాం నన్ను దాసునిగా అపాంగై కటాక్షములతో సించతాం తడుపుగాక. ఓ ఆండాళ్ తల్లి, ఆండాలు అనుగ్రహించిన తిరుప్పావై ప్రబంధం ఉపనిషత్తులకే విద్యాలంకారం. ఆమె ధరించిన విడిచిన పూలదండను దాల్చి శ్రీరంగనాథుడు నెంబరుమాళ్ళు ఎక్కువ కామం గలవారైనారు. ఆమె కృప చేసిన తిరుప్పావై నాస్యా తిరుమొళి అను నూట నలభై మూడు పాటలు అవతరించడం వలన భూలోకములకే చీకటి తొలగి మంచి జ్ఞానోదయమును సుప్రభాతం ప్రభాతం సంభవించింది. అట్టి సర్వలోకై జనని దాసుని తన కటాక్షంతో చల్లగా అనుగ్రహింపవని ప్రార్థించున్నారు. రెండో శ్లోకం. మాతా చే తులసి పితా యది తవ శ్రీ విష్ణు చిత్తో మహాన్ భ్రాతా సే జ్యోతిశేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయా సద్భుక్తి సరససన్ స్థన్యేవ సంవర్ధిత గోదాదేవి కరంత్వమన్య సదృశా సాధారణ శ్రీరసీ. పదవిభాగం. మాతా చేత్ తులసి పితా యదా తవ శ్రీ విష్ణుచిత్తు మహాన్ భ్రాతా చేత్ యశ్రేకరః ప్రియతమః శ్రీరంగధామ యది జ్ఞాతారః తనయాః త్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధిత గోదాదేవి కథం త్వం అన్యసదృశ అసాధారణ శ్రీహసి. అర్థం. ఏ గోదాదేవి ఓ అండాల తల్లి, తమ నీ యొక్క మాతా చేత్ తల్లి ఎవరినన్ను అన్నచో తులసి తులసీదేవి తిరు తిరుత్తుళాయ్ పితాయది తండ్రి అనచో మహాన్ గొప్పవాడైన విష్ణు చిత్తు విష్ణు చిత్తులను పేరు గల పెరియాళ్వార్ భ్రాతా చేత్ సోదరుడెవడనచో యతిశేఖర సన్యాసులందరకు నాయకుడైన శ్రీమద్ రామానుజులు ప్రియతమ అది భర్త ఎవడనచో శ్రీరంగధామ శ్రీరంగమున నివాసము గల స్వామి తనయ పుత్రులెవరనగా త్వత్ నీ యొక్క ఉక్తి శ్రీ సూక్తులైన రెండు దివ్య ప్రబంధములని సరస రసముతో కూడిన స్తన్యేన చంటిపాలతో సంవర్ధిత బాగా బాగుగా పెంచబడిన జ్ఞాతారహ జ్ఞానులైన పూర్వాచార్యులు ఇట్టి వైభవం గల త్వం నీవు దేవరవారు అన్య సదృశ సర్వేశ్వరుని యొక్క ఇతర భార్యలతో సమానురాలుగా కథం ఎట్లు అగుదువు. అసాధారణ అందరికంటే మించి ఉన్న శ్రీ లక్ష్మీదేవి అసి అయినదానవు. ఓ ఆండాల్ తల్లి, మీకు తులసీదేవి తల్లి తులసీదేవి, తండ్రి మహాత్ములైన పెరియాళ్వారు, అన్నగా శ్రీ భాష్యకారులు, కుమారులు దేవరవారి దివ్య ప్రబంధములను రసమగల చంటిపాలు త్రాగి పెరిగిన పూర్వాచార్యులు. ఇంత మహిమ గల దేవరవారు సర్వేశ్వరుని యొక్క పత్నులందరితో సమానురాలు అని భావించుట కుదరదు. అగ్రమహిషి అయిన శ్రీదేవి కంటను మించిన దానం.
శేషం శ్రీదేవి పాల సముద్రము సముద్రుడు తండ్రి, నదులు తల్లులు, చంద్రుడు సోదరుడు, క్షీరాబ్దిసాయకు స్వామి భర్త, బ్రహ్మపుత్రుడు. అందువలన ఆ శ్రీదేవి ఆండాలకు సాటిరాదు. ప్రత్యేకాధిక్యం లభించిన శ్రీదేవి అనదనం అన్య సులభ అని ఒక పాఠం కలదు. అప్పుడు దేవరవార్ల పెంచుటకు అనువైన వస్తువుగా దుర్లభరాలు అని అర్థము చెప్పవలను. అన్య మనిషం అను పాఠం కలదు. ఇది అనినత్వము. తదుపరి మూడో శ్లోకం. కల్పాదౌ హరిణ స్వయం జనహితం పృద్భుష్టేన సర్వాత్మనాం ప్రోక్తం స్వస్య కీర్తనం ప్రవధనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషం ప్రకటం విధాతు మనుషం శ్రీధన్యనవ్యపురే జాతం వైదిక విష్ణుచిత్తనయాం గోదాం ముదారం స్తువః. పదిభాగం. కల్పాదౌ హరిణస్వయం జనహితం పృద్ స్టేన సర్వాత్మానం ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రబధనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషం ప్రకటం విధాతుం శ్రీధన్వినవిపురే జాతం వైదిక విష్ణుచిత్తనయాం గోదాం ఉదారం స్తుమః.
तो बिहान बिना बात कर दे बिहान होगा।
కల్ప ఈ శ్వేతవరాహ కల్పమునకు మొదట జనహితం జనులకు మేలైన దానిగా దృష్టిన చూడబడిన పృష్ఠైన భూదేవి చేత అడుగుబడిన హరిణ వరాహమూర్తి అయిన సర్వేశ్వరుని చేత సర్వాత్మానం సకల చేతనలకు గాను స్వయం ప్రోక్తం స్వయముగా చెప్పబడినట్టు స్వస్య తన యొక్క కీర్తనం స్తుతించుటకు ప్రపదనం తనే సర్వంగా తననే సర్వంగా ప్రపత్తి చేయుటకును స్వస్మై తన కొరకే ప్రసూనార్పణం పుష్పములు సమర్పించుటను అనిసం ఎప్పుడును సర్వేషం అందరికను ప్రకటం విధాతం తెలుపుటకు శ్రీధన్వినవ్యపురే శ్రీ విష్ణుపుతూరునందు జాతం అవతరించినట్టు వైదిక చిత్తతనయాం చిత్తతనయాం వైదికులైన విష్ణు చిత్తనయులని పెరియాళ్వారి వారి యొక్క కుమార్తె అయిన ఉదారం తమ శ్రీ సూక్తులు అనుగ్రహించదానమసగినట్టి గోదాము ఆండాలకు స్తుమః స్తోత్రం చేయుచున్నాను. స్తోత్రము. ఈ శ్వేతవరాహ కల్పం ప్రారంభించిన సమయాన భూదేవి వరాహస్వామి జనులకు హితమైన దాన్ని ఉపదేశించవలసిందిగా అడిగాను. అప్పుడు ఆ వరాహస్వామి తన నిర్వేహతో కృపతో తను కీర్తించుటయు తన్నే సర్వస్వముగా భావించి ప్రపత్తి చేయుటయు తననే పూమాలతో భుజించు తన అనుగ్రహం వల్ల కలిగిన మోక్షమును పొందుటకు హితమైన కార్యములని ఉపదేశించను.
హలో బ్రో.
ఆ కైంకర్యములందరికీ తెలియపరిచి ఉజ్జీవింపజేయుట కొరకే శ్రీమద్ వేద మార్గ ప్రతిష్టాచారులైన శ్రీవిల్లిపుత్తూరు నిత్యవాసం చేసిన పెరియాళ్వారి వారి కుమారికగా అవతరించి తన ప్రబంధమును ఆండాల్ కృప చేస్తున్నారు.
లే ఆ, సరే సరే. ఆ, లేదు బ్రో, చేస్తున్నా. లెవెన్త్ లెవెన్త్ టెన్త్ క్వశ్చన్లోనే ఉన్నా బ్రో నేను. చాలా లాంగ్ ఉందా?
కాబట్టి గోదాదేవి ఉదారురాలు.
ఉమ్,
పరమనని పాడి వరవన శ్రీపాదములు పాడి వరముని ఉత్తమని పేర్పాడు ఉత్తమని పేరు పాడి వాయనలు పాడి నోరారా పాడి కేశవనై పాడు కేశమై పాడి కేసిన రకసం చంపి స్వామిని పాడి బ్రహ్మరుద్రాదులకు నియమితుడైన స్వామిని పాడిన పాడి పరైకొండు పాడి వాద్యం గ్రహించి ముకిల్ వర్ణన్ పేర్పాడ మేఘవర్ణ నామంగా పాడగా మనుతిక్కినియాయి పాడవం మనుతిక్కినియాయి నియానై పాడు పాడవం మనోహరుడైన శ్రీరామచంద్ర పాడను పంగాయక్కన్నానై పాడు పంకజనేత్రుని పాడుటకు మాయని పాడ విచిత్ర చేష్టములో గలవానికి పాడుట తొయిలేజాయ్ పాడువాన్ మేల్కొలు పాడుగు ఉన్మయత్న పేర్పాడ నీ మగని నామం పాడగా సేగం యాం పాడి పిరాట్ ఆశపడదగిన సంపదకు నీ పరాక్రమం పాడి పాడి పరయకొండు పాడి వాద్యము గ్రహించేవాడి ఓ తుంపురు నీ పాదారవిందం మంగళాశాసనం చేయటందులై భావము సంకీర్తనము ప్రబంధం అను తిరుప్పావై ప్రబంధం సంకీర్తనం గురించి అనుగ్రహించిన.
ఉమ్, అవును. ఉమ్, అవును. ఎవరు అనుకుంటా. ఎవరు? ఏమంటున్నావు? లేదు, చేస్తున్నాం. నువ్వు ఆపేసినావా? అదే అదే ఆ. అంటే ఆపేసినావు, మరి ఓపెన్ చేస్తే అవుతుందేమో అని.
వైకుంఠ నిందు ఓర్తోను పేరాడు ఉలగలందేన్ ఐదు శ్రీ వైకుంఠనాథుడైన సాట్లేని ఒక ఓడ లభించిన విశేషం.
ఆ? ఉమ్. చేయడానికి కష్టంగా ఉందా?
గలిగిన బాధ అయిన సముద్రముందు మునుగుచు ఉక్కిరి బిక్కిరి అని నాస్యా తిరుమోదయం సర్వేశ్వరుడు ఉపాయంగా ఆశ్రయించడం గూర్చి కృప చేస్తున్నారు.
అంటే కొంచెం ఎక్కువసేపు కూర్చోవాలి.
తూమాల తూవిత్తోలదు పరిశుద్ధమైన పుష్పముల విరజము ఆశ్రయించిన తిరుప్పావై పుష్పములను సమర్పించిన ఆశ్రయించటకు గూర్చి అనుగ్రహించున్నారు.
ఉమ్.
ఈ విధంగా ఆండాల యొక్క ఔదార్యమును జనులకు హితముగా ప్రసాదించున్నారు. స్వస్తి.